గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. ఈ వీడియో ఎవరిని కించపరచడం కోసము, అవమానించడం కోసం కానే కదండి. మన ఛానల్ ఎక్కువ మంది హిందూ మహిళలు ఫాలో అవుతుంటారు కాబట్టి వాళ్లకు కొందరికి తెలియకపోవచ్చు, అవగాహన కోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇళ్లలో కావాల్సిన వస్తువులు కానివ్వండి, నిత్యావసర వస్తువులు, సరుకులు ఇవన్నీ కూడా ఎక్కువగా మహిళలే కొనుగోలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలుసు అనుకోండి, ఇంకా నాలుగు ముక్కలు తెలియజెప్పాలి అనే ఉద్దేశంతో ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. హలాల్ అంటున్నారు, హలాల్ సర్టిఫైడ్ ప్రొడక్ట్స్ అంటున్నారు. ఏమిటి ఇవన్నీ? హిందువులు కొనకూడదా? కొంటే ఏమిటి నష్టము, కొనకపోతే ఏమిటి? ఇప్పుడు మనము హిందువులము ప్రసాదం అంటాం కదండి, దేవాలయాల్లో ప్రసాదం ఇస్తారు. ఇంట్లో కూడా మనము దేవుడికి పూజ చేసి ప్రసాదం తీసుకుంటాం. ప్రసాదం అంటేనే పరమ పవిత్రమైంది అనే భావంతో మనము చాలా పవిత్రంగా మంచి మనసుతోటి గౌరవంగా భక్తి శ్రద్ధలతో ప్రసాదం పుచ్చుకుంటాం. ఎప్పుడు కూడా ప్రసాదాన్ని అమర్యాద చేయము, నిర్లక్ష్యం వహించము. దేవాలయాల్లో ఈ ప్రసాదాన్ని అర్చక స్వాములు, బ్రాహ్మణులు మడిగా వండి స్వామికి నైవేద్యమయ్యాక మనందరికీ పెడతారు. ఇళ్లల్లో కూడా ఎవరు పూజ చేస్తారో వాళ్ళు స్నానం చేసేసి ఆ నైవేద్యాలు వండుతారు. లేదంటే పళ్ళైనా ఏమైనా సరే శుభ్రంగా చేసేసి స్నానం చేసిన తర్వాత అక్కడ దేవుడి సన్నిధిలో పెట్టి ఆ ప్రసాదాన్ని పంచిపెడతారు. ప్రసాదం అంటేనే మనం చాలా పవిత్రంగా పెడతాము, పవిత్రంగా పుచ్చుకుంటాము. ఇలాంటి ప్రసాదము అనే ఒక కాన్సెప్ట్ని ఇస్లాంలో హలాల్ అంటారు. అంటే ఏంటంటే వాళ్ళకి దేవుడు అంగీకరించిన తినదగిన పదార్థాలు, తినకూడని పదార్థాలని హరాం అంటారు. దేవుడు అంగీకరించినవి, అలాగే దేవుడికి నివేదించబడినవి అని కూడా అర్థం వస్తుంది. ఈ పద్ధతి ప్రకారము వాళ్ళ పద్ధతిలో మాంసాహారం తీసుకోవడం అనేది విశేషంగా వ్యాప్తిలో ఉంది కాబట్టి ఈ మాంసము కట్ చేయడము అనేది ఒక ముస్లిమే చెయ్యాలి. ముస్లిమేతరులు కట్ చేసిన మాంసము హరాం అవుతుంది, అసలు తినకూడదు. అలాగే ఈ మాంసము ఏ జంతువునైనా సరే మాంసం కోసం కట్ చేసినప్పుడు ఆ జంతువుని కాబా వైపుకి తిప్పి కట్ చేయాలి, ముస్లిమే కట్ చేయాలి. దాన్ని ఆ విధంగా చేస్తేనే హలాల్ చేసిన మాంసం, అంటే దేవుడికి అర్పించిన ప్రసాద రూపంలో మనం తీసుకునే మాంసము అని అర్థం. ఇది ఎవరికి? ఇస్లాం పాటించే వాళ్ళకి. ఇది ఒక మతపరమైన విషయాన్ని మతపరంగా ఉంచితే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. దీన్ని కోట్లాది రూపాయల మిలియన్ డాలర్స్ బిజినెస్ చేసేయాలి ఇంటర్నేషనల్ లెవెల్లో. ఆ విధంగా ఒక మతం వారు వాళ్ళ బాగా డబ్బు పెంచుకోవాలి, వ్యాపారం పెంచుకోవాలి, ఒక వ్యాపార సామ్రాజ్యం స్థాపించుకోవాలి. దానికోసము ఇస్లాం పాటించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇందులో కలిపేయాలి, వ్యాలలో కూడా ఇది విరివిగా వ్యాప్తి చేయాలి అనే ఒక భావజాలంతో ఈ హలాల్ని విపరీతంగా ప్రోత్సహించి దేశాలలోను విదేశాల్లోను ఇస్లాం లేని చోట కూడా విపరీతంగా ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు వచ్చిన సమస్య అంతా దాంతో మతపరమైన దాన్ని అంతవరకు ఉంచుకుంటే బాగుండేది. దాన్ని కలగాపులగం చేసేసి అందరికీ అంటిస్తుంటేనే ఇప్పుడు సమస్య కలిగి మాట్లాడాల్సి వస్తుంది. ఇంతకీ ఏమిటి ఈ సమస్య? దీనిని మాంసము లేదా వారు తినే పదార్థాల వరకే ఉంచుకోకుండా ప్రతి ప్రొడక్ట్కి, చివరికి మెడిసిన్స్కి, పిల్లలు వాడే డైపర్లకి, చిరుతిళ్ళకి, నిత్యావసర వస్తువులకి, చివరికి ఈ ముస్లిమ్స్ కొందరు అపార్ట్మెంట్స్ కట్టేసి ఇది కూడా హలాల్ అపార్ట్మెంట్ అంటే ప్రతిదానికి కూడా హలాల్ అనే ఒక ప్రసాదము అనే ఒక సెంటిమెంట్ని అతికిచ్చి ప్రతి రంగంలోనూ కూడా ఈ హలాల్ అనే పదం దూరిపోయి తద్వారా వ్యాపారాన్ని బాగా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, హలాల్ అనే ఒక సర్టిఫికెట్ ఉంటే కంపల్సరీ దాన్ని ముస్లిం తీసుకోవాలి, అది లేనిది తీసుకోకూడదు వాళ్ళ భావజాలంతో ఉంటారు. మరి ముస్లిమేతరులు ఉంటారు కదండి, హిందువులు లేదంటే క్రిస్టియన్స్, వీళ్ళకి ఏదో నాకు ఆ వస్తువు దొరికింది తీసేసుకున్నాను, మనకు అది అవసరం కాబట్టి. అప్పుడేమైంది, ఒక వ్యక్తి ఏమో ఇది నా మతానికి సంబంధించింది కాబట్టి, నా మతాన్ని ప్రోత్సహించే విధంగా ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా దీన్ని కొనుక్కుంటాను అనే భావజాలంతో ఉంటే, ఇంకొక అతనేమో ఏదో ఒకటి ప్రస్తుతానికి నాకు ఈ వస్తువు అవసరము కొనేసుకుంటే పోలేదా అనే భావజాలంతో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎలా అయితే ఏదో నాకు అవసరం దొరికిందిలే అనేసేసి కొనుక్కుంటున్నారో ఈ డబ్బంతా కూడా వాళ్ళ వైపుకి వెళ్ళిపోతుంది. ఇదొకటి. ఇందులో ఇంకా చాలా మందికి తెలియని విషయాలు ఉన్నాయి. హిందువులు సెక్యులర్ భావజాలంతో ఉంటారు. ఏదో ఒకటి వాళ్ళకి అవసరమైన వస్తువు ఎవరు తయారు చేసి ఎలా అమ్మినా కూడా వీళ్ళు కొనేస్తారు తప్ప ఎక్కువగా వాళ్ళ ధర్మం గురించి పట్టించుకోరు అని తెలుసుకున్న ఈ మల్టీనేషనల్ కంపెనీలు కూడా నాలుగు అడుగులు ముందుకేసి హలాల్ సర్టిఫికేట్ తెచ్చుకొని దాంతో వాళ్ళ వస్తువులన్నీ కూడా మార్కెట్ చేసుకుంటున్నారు. ఎందుకలా ఆలోచించాల్సి వచ్చిందంటే, ఒక ముస్లిం హలాల్ సర్టిఫికేట్ ఉన్న వస్తువే నేను ఖచ్చితంగా కొంటాను, లేదంటే కొనను అని డిసైడ్ అయ్యి ఉన్నాడు. ఒక ముస్లిం ఏతరుడు ఏదో ఒకట్లే నాకు ఏదైనా గడిచిపోతుంది అనే భావజాలంతో ఉన్నాడు. అంటే ముస్లిమేతరుడు ఏదమ్మినా సరే కొనేసుకుంటాడు, ముస్లిం మాత్రం అలా కొనడు. తన వాళ్ళది, తనకు సంబంధించిన మతానికి సంబంధించింది అయితేనే కొంటాడు. కాబట్టి ఇప్పుడు కస్టమర్స్ ఎవరు తగ్గిపోతారు? హలాల్ సర్టిఫికేట్ లేకపోతే ముస్లిం కస్టమర్స్ తగ్గిపోతారు, అవునా? కాబట్టి హలాల్ సర్టిఫికేట్ తీసుకున్నామనుకోండి, ముస్లిం కస్టమర్స్ మొత్తం ఎలాగో కొనేస్తారు, ముస్లిమేతరులు ఎలాగో వాళ్ళకి అవసరమైనట్టు కొనుక్కుంటారు. ముస్లిమేతరులు అంటే ఎవరు? హిందువులు. వాళ్ళ భావజాలం అలాంటి సెక్యులర్ భావజాలం, వాళ్ళకి ఏదైనా పర్లేదు, ఆ వస్తువు వాళ్ళకి అవసరమైన వస్తువు అయితే చాలు. కాబట్టి ఆ సర్టిఫికేట్ తీసేసుకుంటే పోలేదా? 10 మంది ముస్లిమ్స్ ఉన్నారంటే 10 మంది మన దగ్గరికి ఆ సర్టిఫికేట్ ఉంటేనే వస్తారు. ఆ సర్టిఫికెట్ ఉన్నా సరే ఏమీ అన్యథా భావించకుండా ఎలాగో హిందువులు వచ్చి కొనుక్కుంటారు. కాబట్టి మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు కూడా హలాల్ సర్టిఫికేట్ తీసేసుకొని ఇది హలాల్ చేయబడింది అంటే ఏంటంటే ఇస్లాం పద్ధతి ప్రకారం దేవుడికి నివేదన చేయబడింది. అలాగే ఇది ఈ హలాల్ అనేది ఏదైనా దేంట్లో వాడినా కూడా అది ముస్లిమ్సే తయారు చేసి ఉండాలని నియమం. ముస్లిమేతరులు తయారు చేసింది హలాల్ అయి ఉండకూడదు. ఈ విధమైన సర్టిఫికేట్స్ తీసుకోవడానికి, లైసెన్స్ తీసుకోవడానికి భారీ మొత్తంలో ప్రతి కంపెనీ ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద కూడా డబ్బు కట్టాలి. ప్రతిసారి ఆ లైసెన్సులు రెన్యువల్ చేయించుకోవాలి. మరి ఆ డబ్బంతా కడుతున్నప్పుడు వాళ్ళకి నష్టం కలుగుతుందా, ఆ నష్టం ఎలా పూడ్చుకోవాలి అనుకుంటే ఈ హలాల్ సర్టిఫికేట్ ఉన్న ప్రొడక్ట్స్ పైన ఇంకాస్త రేటు పెంచేస్తారు. అంటే ఇప్పుడు ఏంటంటే హలాల్ సర్టిఫికేట్ ఉన్న వస్తువులు కొనుక్కుంటే ఏమవుతుందంటే మనకి రేట్ ఎక్కువ పడుతుంది, అదంతా కూడా ఇంకో మతం వారికి ఆదాయం పెరిగే వనరు. ఇదొక పాయింట్. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ హలాల్ సర్టిఫికేట్ ఉన్న ఏ వస్తువైనా కూడా తయారీలో ముస్లిమ్స్ మాత్రమే పాల్గొనాలి తప్ప ముస్లిమేతరుల వరకు పాల్గొనకూడదు. ముస్లిమేతరులు పాల్గొని చేసినది హలాల్ అవ్వదు. కాబట్టి హలాల్ సర్టిఫికేట్ ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా కూడా వెనక తయారీదారులు వీళ్ళే ఉంటారు. అంటే ఏంది, ఈ హలాల్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఆ కంపెనీలో ఎవరైతే ముస్లిమేతరులు పనిచేస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆ పనుల్లో నుండి తొలగించేసి వీళ్ళని మాత్రమే నియమించుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పనిచేసింది హలాల్ అవ్వదు. ముస్లిమ్స్ మాత్రమే పనిచేసి తయారు చేసే ప్రోడక్ట్ హలాల్ అవుతుంది. ఆ విధంగా చాలామందికి హలాల్ వలన ఉపాధి పోతుంది. చాలామంది ఎవరంటే ముస్లిమేతరులు, మన భారతదేశంలో హిందువులు. అంటే హలాల్ సర్టిఫికెట్ ఉన్న ఒక వస్తువును మనం కొనుక్కుంటున్నాము అంటే దానికి ఖర్చు మనం ఎక్కువ పెడుతున్నాము. వేరే అన్య మతాల వారికి, హిందువులంటే ఎప్పుడు విద్వేషంతో రగిలిపోయే వాళ్ళకి ఆదాయ వనరులు పెంచుతున్నాము. అది కొనుక్కుంటున్నాము అంటే అది తయారీలో హిందువులను అక్కడ నుంచి పనిలో నుండి తప్పించేశారు. ఆ మతం వారు మాత్రమే తయారు చేయాలి. ఆ విధంగా మన వాళ్ళని పనిలో నుండి తొలగించి పడేసిన ఏ కంపెనీ అయితే ఉంటుందో ఆ కంపెనీ తయారు చేసే వస్తువులు, హలాల్ సర్టిఫైడ్ వస్తువులు హిందువులు కొనుక్కుంటున్నారు. అంటే మన వాళ్ళ పొట్టగొట్టి వాళ్ళని నెట్టి పడేసి వాళ్ళని ఏడిపించి తయారు చేసిన వస్తువులు మనమే ఎక్కువ డబ్బు పెట్టి కొనుక్కుంటున్నాం. సరే, ఇంత జరిగింది, ఇదంతా ఎక్కడికి వెళ్తున్నాయి అంటే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, ప్రూఫ్లతో సహా న్యూస్లో ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ఎన్నో ఉగ్రవాద సంస్థలకు పెడుతుంది ఈ డబ్బంతా కూడా. ఇది నేను ఏదో సరదాగా చెప్పట్లేదండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో అయిపోయిన తర్వాత గూగుల్లో సెర్చ్ చేసుకోండి. అవన్నీ చూపిస్తూ చెప్పాలంటే కనీసం 2-3 గంటల వీడియో అవుతుంది. నేను క్లుప్తంగానే తేలికగా అర్థమయ్యే విధంగా చెప్పాలనుకుంటున్నాను. అలాగే మన దేశం నుండి ముఖ్యంగా ఈ ముస్లిమ్స్ ఉండే దేశాలకి మాంసం ఎగుమతి చేయాలి అంటే అది హలాల్ సర్టిఫికెట్ ఉంటేనే వాళ్ళు తీసుకుంటారు. అంటే ఆ మాంసం ముస్లిమ్సే కట్ చేసి ఉండాలి. ముస్లిమ్స్ ద్వారా పెంచబడి వాళ్ళు కట్ చేసిన మాంసం ఏదైతే ఉందో దాన్నే ముస్లిమ్స్ ఉన్న దేశాలకి ఎగుమతి చేస్తే వాళ్ళు దిగుమతి చేసుకుంటారు, లేదంటే వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ముస్లిమ్స్ కట్ చేసిన ఈ హలాల్ మాంసం మాత్రమే భారతదేశం ఎగుమతి చేస్తుంది. అంటే ముస్లిమేతరులు ఎవరైనా కూడా ఈ మాంసం అది కట్ చేస్తారనుకోండి, దాన్ని పక్క దేశాలకి ఎగుమతి చేయడము, లబ్ధి పొందడము, అంటే హిందువులు లబ్ధి పొందడము అవి ఏమీ ఉండవు. తద్వారా వీళ్ళు ఏంటంటే లోకల్ లోకల్లోనే అమ్ముకోవాలి, నష్టపోవాలి. ఇలాగా రకరకాల కారణాలు ఉన్నాయండి. దేవుడికి ఒక మతంలో నివేదన చేసి ఒక ప్రసాదం అనే ఒక సెంటిమెంట్ని జోడించి అపార్ట్మెంటు ప్రసాదమే, డాక్టరు ప్రసాదమే, వాడిచ్చే మందులు ప్రసాదమే, మనం కొనుక్కునే నిత్యావసర వస్తువులు మొత్తం ప్రసాదమే, పిల్లలు వాడే డైపర్లు కూడా ప్రసాదమే. ప్రతిదానికి వాళ్ళ భాష ప్రకారం ప్రసాదం.
అనే ఒక అంటే హలాల్ అనే వర్డ్ యూజ్ చేసి ఒక సెంటిమెంట్ రేస్ చేశారు. అది వాడిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా 100కి 100% వాళ్ళు అదే కొనుక్కుంటారు. మనమేమో సెక్యులర్ భావజాలంతో ఏదో ఒకటిలే మనకు అవసరం కదా అని కొనుక్కుంటున్నాం. ఈ హలాల్ పరిశ్రమ పెరగడానికి భారతదేశంలో ఖచ్చితంగా సెక్యులర్ హిందువులే కారణము. నిర్మోహమాటంగా చెప్తున్నాను, ఇంకొకరు మనం ఏమీ అనాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటిలే ప్రస్తుతానికి పరిగణించిపోతే చాలు అని ఇంతకంటే ఎక్కువగా ఆలోచించకుండా ఏదో ప్రస్తుతానికి జరిగిపోతుందిలే అనే ఒక భావజాలము, అన్ని మతాలు ఒకటేలే ఏమవుతుందిలే సాటివాడు కూడా మనలాంటి వాడే కదా అనే ఒక భావజాలమే తప్ప దీనికి వెనక ఎంత కథ నడుస్తుంది, మన వాళ్ళ పొట్టే కొట్టేస్తున్నారు, మన వాళ్ళకు పనులు పోతున్నాయి, పైగా ఇలాంటివి మనము భారీగా డబ్బు చెల్లించి కొనుక్కుంటున్నాము. ఇవన్నీ కూడా ఉగ్రవాద చర్యలు చేసే వాళ్ళకి విరాళాలుగా వెళుతున్నాయి. వాళ్ళ ఉగ్రవాద చర్యలన్నీ కూడా మన దేశం మీదే చూపిస్తారు. అన్ని రకాలుగా నష్టం మనకే జరుగుతుంది. మన దేవాలయాల మీదే ఉగ్రవాద చర్యలకు పాల్పడుతూ ఉంటారు. వీటన్నిటికి కూడా ఏంటంటే డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ఈ మహాపాపాలకి మనమే కారణమవుతున్నాం, అవునా కాదా? కాబట్టి హిందువులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ హలాల్ సర్టిఫికేట్ ఉన్న కంపెనీలు, హలాల్ అనేసేసి ఉన్న ఏ వస్తువు కూడా గ్రహించకూడదు. ఎందుకు గ్రహించకూడదైతే, ఎలాగైతే ఇస్లాంలో ఒకటి హలాల్ అంటే తీసుకోదగ్గది, ఇంకొకటి హరాం, ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు అని విధి నిషేధాలు ఉన్నాయో సనాతన ధర్మంలో కూడా ఆ విధంగానే విధి నిషేధాలు ఉన్నాయి. మనము ఏది కొన్నా, ఏది తీసుకున్నా, ఏది గ్రహించినా, ఏమి తిన్నా, ఏమి కట్టినా ప్రతీది కూడా భగవత్ ప్రసాదంగా భావించి తీసుకోవాలని శాస్త్రం చెప్తుందా లేదా? ఏదైనా కూడా భగవత్ ప్రసాదమే. ఒక జత బట్టలు కొనుక్కుంటే దాన్ని కూడా కాస్తంత పసుపు బొట్టు ఉంచి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని కట్టుకుంటాం, లేదా మరణించిన మన పితృదేవతల దగ్గర పెట్టి దండం పెట్టుకొని కట్టుకుంటాం, అవునా? మనం బట్టలు కొనుక్కున్నా, ఏదన్నా అన్న వస్త్రాలు ఏమి కొనుక్కున్నా, ఏ వస్తువు కొనుక్కున్నా కూడా ఎవరి దగ్గర నుండి కొనుక్కుంటామో వాళ్ళకి చక్కగా జీవితం గడవాలి, ఆ కుటుంబం గడవాలి, వాళ్ళ పిల్లా పాపలు బాగుండాలి. ఆ విధంగా సమాజంలో నాలుగు వర్ణాల వారు కూడా ఆకలి దప్పులు లేకుండా ప్రశాంతంగా ఉండాలి. ఈ సదుద్దేశంతో ఈ వ్యాపారాలు, వాణిజ్యాలు అన్నీ కూడా ఏర్పరచబడ్డాయి సనాతన ధర్మంలో. ఇవన్నీ కూడా ఉగ్రవాద చర్యలకు వినియోగిస్తాము, హిందువులను నాశనం చేయడానికి వాడేస్తాము, హిందువుల సాంప్రదాయాలను నాశనం చేయడానికి, హిందుత్వాన్ని ఖండించడానికి వాడేస్తాము అంటే అలాంటివి మనం తీసుకొని అలాంటి చర్యల్లో మనం భాగస్వాములు అయ్యామంటే సనాతన ధర్మానికి మనమే వ్యతిరేకులు అవుతున్నట్లు గుర్తుంచుకోవాలి. మనకి లభించేది భగవత్ ప్రసాదంగా లభిస్తుంది. అంటే ఏమిటంటే కొనుక్కునేవి ఏమైనా కూడా కాస్త చూస్తే అలాంటి పవిత్రంగానే తీసుకోవాలి మనం. ఆల్రెడీ వేరే ఎవరికో నివేదించబడింది భగవత్ ప్రసాదం ఎలా అవుతుందో ఆలోచించండి. ఎవరికి నివేదించబడినది అంటే ఉదాహరణకి మీరు ఒక వస్త్రాల షాప్కి వెళ్ళారండి, ఒక పట్టు చీర, ఒక పంచల చేప కొనుక్కున్నారు. దాని మీద హలాల్ సర్టిఫికేట్ అని ఉందంటే ఏంది? ఆల్రెడీ నివేదించబడింది. దాన్ని తెచ్చి నీవు దేవుడికి కానీ ఎలా నివేదిస్తావు, ఇంకొకరికి ఎలా ఇస్తావు? హలాల్ సర్టిఫికేట్ లేదు అంటే ఏమిటి? నివేదించబడలేదు. దాన్ని తెచ్చి నీవు నివేదించాలి. ప్రతిదీ అంతే. ఒక ఫుడ్ తీసుకుంటాం, దాని మీద హలాల్ ఉందంటే ఆల్రెడీ నివేదించబడింది. దాన్ని ఇంకొకరికి ఎలా ఆఫర్ చేస్తావు? ప్రత్యేకంగా ఇప్పుడు ఫ్రూట్స్ కూడా, పండ్లు కూడా హలాలేనట. వాటిని తీసుకొచ్చి కడిగి మనం దేవుడికి పెట్టేస్తే ఎలాగా? ఆల్రెడీ నివేదన చేసినవి నీవు నైవేద్యం పెడతావా మరలా? ఈ విధంగా ఏమవుతుందంటే ఇది మతపరమైన అంశమనే కాదు, మనకి సనాతన ధర్మములో కూడా పవిత్రతకి సదాచారానికి లోపభూయిష్టంగా తయారవుతుంది. కాబట్టి హిందువులు ఏ వస్తువు అయినా సరే కొనుక్కునే ముందు చూసుకొని కొనుక్కోవాలి. అవతల వారు మా మతపరంగా ప్రసాదమే మేము తీసుకుంటాము అని అంత నిష్టగా ఉన్నారు, మంచి విషయమే. సనాతన ధర్మంలో హిందువులు కూడా మా ధార్మిక అంశాల పట్ల మేము అంతే నిష్టగా ఉండాలి. మేము నాలుగు పండ్లు తెచ్చుకున్నా, చివరికి మందు తెచ్చుకున్నా కూడా ఔషధే చింతయే విష్ణు అని ఆ టాబ్లెట్ వేసుకునేటప్పుడు కూడా విష్ణువుని స్మరించి టాబ్లెట్ వేసుకోవాలి. ఏమిటంటే టాబ్లెట్ కూడా నీకు ప్రసాదమే. అలాంటివి ఇంకెవరికో సమర్పించి నువ్వు ఎలా తీసుకుంటారు? ఈ ఆలోచనతోటి ఇలాంటి హలాల్ సర్టిఫికెట్స్ ఉన్న అన్ని మతాలకు సంబంధించినవి మనం తీసుకుంటే అది లోపభూయిష్టం అవుతుందండి. అవతల వాళ్ళకి వాళ్ళ మతం గురించి చెప్పుకోవడానికి, ప్రచారం చేసుకోవడానికి రాజ్యాంగం ఇచ్చిన ఏ హక్కు అయితే ఉందో అదే హక్కును నేను వాడుకొని నేను కూడా నా ధార్మిక పరమైన అవగాహన హిందుత్వంలో కలిగించడం కోసము ఈ వీడియో చేస్తున్నానే కానీ ఎవ్వరిని ఇక్కడ కించపరచడం కోసం కాదు. గమనించగలరు. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.